వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట శుభాభివందనం తెలియజేస్తున్నాను. మనము శోధన దినాలలో ప్రవేశించాము. మరి ఈ దినాలలో మరి విశ్వాసులుగా మనం ఏ విధంగా ముందుకు సాగాలన్న విషయాల్లో పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని విషయాలు మనము ఈ సమయంలో చర్చించుకుందాము. మొట్టమొదటిగా దావీదు మహారాజు గురించి ఆలోచిస్తే కనుక సమూయేలు ప్రవక్త ద్వారా అభిషేకించబడ్డ తర్వాత కూడా మరి ఆయన తగ్గింపు గుణాన్ని బట్టి సౌలు మహారాజు దగ్గర కొంతకాలం ఆయన పనిచేయాల్సి వచ్చింది. ఆ తర్వాత మహారాజు అయిన తర్వాత కూడా మరి కొన్ని తెలిసి తెలిసి కూడా కొన్ని తప్పిదాలు చేయడం వల్ల తను అటు అంతకుముందు సౌలు మహారాజ్ చేత శోధింపబడ్డాడు. ఆయన వెంటబడి ఈయన ప్రాణం తీయడానికి చూస్తున్న సమయంలో మరి ఆయన ఎంత బాధలు అనుభవించాడో కీర్తనలో చాలా భాగాల్లో మనకు దావీదు మహారాజు ద్వారా తెలుసుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే సొంత కొడుకు అబ్షాలోము ద్వారా కూడా ఆయన వేదనలు బాధలు పడ్డ విషయం మనకు తెలుసు. అయితే ఆలయం గురించి, దేవుడి సన్నిధి గురించి, మరి ఆయనకున్న ఆసక్తి గురించి మనం తెలుసుకోవాలంటే కనుక 69వ కీర్తనలో తను పడ్డ ఆ బాధలు అన్నీ గమనించిన తర్వాత లోన లోన ఆయన మదన పడుతూ 69వ కీర్తనలో 9వ వచనంలో అంటాడు, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి. సాధారణంగా క్రైస్తవులంగా మనం విశ్వాసులుగా కూడా ఆలయం అంటే కొంత నిర్లక్ష్యం ఉన్నప్పుడు, మన జీవితాల్లో పడిపోయినప్పుడు కానీ ఒడిదుడుకులు ఎదురైనప్పుడు, రకరకాలుగా శోధనలు, వేదనలు, బాధలు పడ్డప్పుడు అప్పుడు దేవుడు గుర్తొస్తుంటాడు. అంతవరకు కాస్త నిర్లక్ష్య వైఖరిలో కొందరు దేవుడిని పట్ల ఎక్కువ ఆసక్తి చూపించకుండా ఉండే సందర్భాల్లో దేవుడు కొన్ని విషయాలు, కొన్ని పరీక్షలు మనకు పెట్టవచ్చు. స్వయం కృతాపరాధం అంటారు. అంటే మన చేతులారా దేవుడి మాట వినకుండా, దేవుడి ఆలోచనలు మన పట్ల ఏమున్నాయో తెలుసుకోకుండా కొన్ని తప్పిదాలు చేయడం వల్ల, నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా విశ్వాసులు పడిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు తిరిగి మనం దేవుడి దగ్గరికి రావాలి. కొన్నిసార్లు మన ఆత్మను పరిశీలించడానికి లేదా మన హృదయాన్ని ఆయన శుద్ధీకరించడానికి కూడా దేవుడు స్వయాన కూడా కొన్ని పరీక్షలు పెట్టే అవకాశం ఉంటుంది. ఆ సందర్భంలో ఈయన మిక్కిలిగా దుఃఖంలో, బాధలో అంటాడు, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది. ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసురాలు, విశ్వాసి కూడా ఆలయం గురించి, ఆయన గురించి మనం ఆయన ఆసక్తి అన్నది మనకు భక్షించి వేస్తుంది. అంటే అంత తీవ్రమైన ఆశ ప్రభు పట్ల కలిగి ఉండాలి. ఈ విషయాన్ని బట్టి మనం కొన్ని భాగాలు పరిశుద్ధ గ్రంథంలోంచి చదువుకుంటే కనుక కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఏమంటాడంటే ఇక్కడ మీకు 15వ వచనం చెప్తాను.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వాడిని పాడు చేయును. క్రైస్తవులుగా మనము హోలీ స్పిరిట్ని క్యారీ చేస్తుంటాం. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు కాబట్టి మనం ఎక్కడ తిరుగుతున్నా ఒక మొబైల్ టెంపుల్ లాగా, అంటే తిరుగుతున్న ఆలయం లాగా ఇక్కడ పౌలు భక్తుడు కొరింథీయులకు రాస్తూ అంటాడు, మీరు దేవుని ఆలయమే ఉన్నారని మీరు ఎరుగరా అంటాడు. అంటే మనం ఎక్కడున్నా కూడా, ఏ పని చేస్తున్నా కూడా మనం ఎంత మట్టుకు మన ప్రభువును మహిమపరుస్తున్నాము, ఆయనను స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము, మన ప్రవర్తన ద్వారా, మన మాటల ద్వారా, మన చూపుల ద్వారా అన్నది మనకు చాలా ముఖ్యమైన విషయం. అందుకే ఈ శోధన దినాల్లో దేవుడిచ్చిన మంచి అవకాశం ఏంటంటే మనల్ని మనం పరీక్షించుకొని, మన ఆత్మల్ని పరీక్షించుకొని మన హృదయాన్ని కూడా శుద్ధీకరించుకోవడానికి ఈ 40 రోజులు చాలా జాగ్రత్తగా మనం పాటిస్తే కనుక మన మిగిలిన జీవితంలో కూడా మనలో ఉన్న ఈ బలహీనతలన్నించి విడుదల పొంది చక్కటి ఆత్మీయ జీవితంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మన దేవుడు అదే మాట అంటాడు, దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు అంటాడు. మనం పరిశుద్ధులము, విశ్వాసం మూలంగా నీతిమంతులుగా తీర్చబడ్డవారము, తర్వాత దేవుని ఆలయమై ఉన్నామని వాక్యంలో మనకు పౌలు భక్తుడు కొరింథీయులకు రాస్తూ అంటాడు. ఈ విధంగా మనము గమనిస్తే రోమీయులకు రాసిన పత్రికలో 9వ అధ్యాయంలో 3వ వచనం కూడా మనం ఒకసారి చదువుకుంటే అక్కడ కూడా మనకు ఒక విషయం తెలుస్తుంది. అక్కడ అంటారు, సోదరభావం కలిగి ప్రతి ఒక్కరు కూడా ఒకరినొకరు మనము ప్రేమతో, భక్తితో, భయంతో ప్రభు పట్ల ఆసక్తి కలిగి అందరినీ కూడా ప్రేమిస్తూ ఉండాలని చెప్పి కూడా రోమీయులకు రాసిన పత్రికలో 15వ అధ్యాయం 3వ వచనంలో అంటాడు పౌలు భక్తుడు. ఇంకా మిగతా విషయం గమనిస్తే ఇప్పుడు ఆలయం అని నేను చెప్పాను. ఏంటంటే మనము కదులుతున్న ఆలయం, దేవుని ఆలయంగా మనం తిరుగుతున్నాం. అదే విషయాన్ని మనము మొదటి పేతురులో కూడా చక్కటి మాటతో ఈ 40 రోజుల్లో మన ఈ దినాలలో మనం పరీక్షించుకొని ఏ విధంగా మారాలనేది ఒక చక్కటి వాక్యం ద్వారా మనం తెలియచేస్తున్నాను. 2వ అధ్యాయంలో ప్రభు దయాళుడని మీరు రుచి చూచిన ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువుల వలె ఉండమంటాడు. అంటే మనం సాధారణంగా దైనందిన జీవితంలో ఉదయం లేచిన వరకు సాయంత్రం పడుకునే వరకు రకరకాలుగా మనకు తెలుసో తెలియకనో మన చూపుల ద్వారా కానీ, తలంపుల ద్వారా కానీ, ఆలోచనల ద్వారా కానీ దేవుణ్ణి ఆయాసపరిచే బిడ్డలుగా, ఆయన ఆత్మను మనకు క్షోభించే బిడ్డలుగా కూడా కొన్నిసార్లు ఉంటుంటాం. అందుకు అంటాడు మొదటి పేతురు పత్రికలో, కొత్తగా జన్మించిన శిశువుల వలె, అంటే పిల్లలు నిర్మలమైన హృదయం కలిగిన వాళ్ళు, వారిలో ఇంకా పాపం ప్రవేశించలేదు కాబట్టి పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ఇప్పుడు విశ్వాసులుగా మనం కొత్తగా వచ్చినప్పుడు ఏ అయ్యగారో, ఏ పాస్టరో, ఎవరి ద్వారానో మనం దేవుని మాట సువార్త విన్నప్పుడు అది ఒక పాలలాగా మనం స్వీకరించి సేవించిన తర్వాత అది ఒక పసిపిల్లల స్వభావం. రోజు రోజు మెచ్యూరిటీ అవుతున్నప్పుడు, మనం ఆత్మలో బలపడుతున్నప్పుడు మరి ఘన పదార్థం స్వీకరించే బిడ్డలుగా ఉండాలని కూడా మన పరిశుద్ధ గ్రంథంలో ఉంది. అంటే ఎంతకాలము పాలను అపేక్షించే బిడ్డలుగా ఉండకుండా మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమును ఆయన రాయగు ప్రభువునొద్దకు వచ్చిన వారై. మనమందరం కూడా యేసు ప్రభువును అనుసరిస్తూ అనుకరిస్తూ ఆయనలో ఉన్న గుణ లక్షణాలన్నీ అన్వయించుకొని ఆయన ఏ విధంగా రూపాంతరం పొంది ఆయన చివరి గడియల్లో ఈ 40-45 రోజుల శోధనల్లో తన శిష్యులను తీసుకెళ్ళి కొండపైకి వెళ్ళి రూపాంతరం పొందినప్పుడు మరి అక్కడ ఆయన వస్త్రములు ప్రకాశమానమైనవి వాక్యం సెలవిస్తుంది. ఆ విధంగా ప్రతి విశ్వాస జీవితంలో కూడా తన ప్రవర్తన ద్వారా, తన మాటల ద్వారా ఈ దినాలలో మనం చక్కగా మన జీవితాన్ని వాడుకుంటే గనక మన జీవితాలు కూడా ప్రకాశమానమై తెలిసో తెలియకనో మన ద్వారా యేసు ప్రభు ప్రత్యక్షపరచబడే గొప్ప అవకాశం మనకు కలిగి ఉంటుంది. తర్వాత యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు. ఆత్మ సంబంధమైన బలులు అంటే ఇంతకుముందు మనం చదువుకున్నట్టు మనలో ఉన్న దుష్టత్వము, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, పగ, కోపము, ఓర్వలేనితనము, ఇవన్నీ కూడా దేవుని బిడ్డలుగా మనకు తగని విషయాలు. ఇవన్నిటి నుంచి దూరం పొంది ఆత్మీయ బలులను అర్పించుకుంటూ పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుచున్నారు. ఇది ఒక ప్రాసెస్. క్రైస్తవ జీవితం అంటే బాప్తిజం పొందాము, ఇక దేవుళ్ళ రక్షణ మనకు వచ్చేసింది, మన ప్రభువుని విమోచకుడిగా స్వీకరించాం కాబట్టి ఆయన మన కోసం శిలువపైన సమస్తము ముగించాడు కాబట్టి మనం ఇంకా నిర్లక్ష్యంగా బ్రతకొచ్చు అనడానికి మనకు వీలే లేదు. ఇది ఒక ప్రాసెస్. క్రైస్తవ జీవితం అన్నది కత్తి మీద సాము లాంటిది. అది మూలగ వరకు కూడా రెండు అంచుల ఖడ్గం గల వాక్యము అది. ఆ విధంగా మూలగ వరకు కూడా ప్రవేశించేలాగున మన ఆత్మని శోధించే ఆ వాక్యాన్ని బట్టి మనల్ని మనం పరీక్షించుకుంటూ ప్రతిరోజు కూడా కత్తి మీద సాములాగా ఏ తప్పులు చేస్తున్నాము, మన బలహీనతలు ఏంటి, మన బలహీనతలు కనుక ఆయన ప్రభు తన పాదాల చింత పెడితే ఆయన మనకు సహాయకుడై వాటన్నించి అధిగమించిన యేసు ప్రభు మాదిరిగా మనల్ని కూడా మార్చే అవకాశం ఉంటుంది. మనం ప్రభువుని నమ్మినంత మాత్రాన, చర్చికి వెళ్ళినంత మాత్రాన, బైబిల్ చదివినంత మాత్రాన, బ్యాప్టిజం పొందినంత మాత్రాన మనము చక్కటి దేవుని బిడ్డలుగా ఉంటాము అనడానికి అదొక భ్రమలాగానే ఉంటుంది. ఎప్పుడైతే మనం దుష్టత్వము, ఈర్ష్య, అసూయాల నుంచి విడుదల పొంది ఈ శోధన దినాలలో మనల్ని పరీక్షించుకొని బలహీనతలన్నీ వదిలేసి చక్కటి క్రైస్తవ జీవితం జీవిస్తే మీరును సజీవమైన రాళ్ళవలే ఉండి ఆత్మ సంబంధమైన మందిరంగా, ఇప్పుడు శరీర సంబంధమైన మందిరంగా మనము పరిశుద్ధాత్మను మోసుకెళ్తే బిడ్డలుగా ఉంటున్నాం. ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, బస్ స్టాండ్లో ఉన్నా, పని చేసే చోట ఉన్నా, సంఘంలో ఉన్నా, ఎక్కడున్నా కూడా మన పక్క వాళ్ళు చూసి నీలో ఏదో ప్రత్యేకత ఉంది, నీలో ఏంటి ఆ స్పెషాలిటీ అనే విధంగా మన ప్రవర్తన ఉండాలి. ఇక్కడ ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడ్డప్పుడే అదొక మెచ్యూరిటీ క్రిస్టియన్ లైఫ్. మరి మనం అందుకే ప్రభు ఈ ఇచ్చిన ఈ సదవకాశాన్ని మనం వాడుకొని చక్కటి క్రైస్తవులుగా మారాలని వీక్షకులందరికీ మనం చేస్తున్నాను. ఇంకొక మాట నేను తెలియజేస్తాను.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణ అతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. చూడండి, ఇన్ని కోట్ల జనాభాలో తను ఏర్పరచుకున్న ప్రత్యేక బిడ్డలుగా మనము ఇవన్నిటిని కూడా రాజులైన యాజక సమూహంగా మనం ఉంచాడు. మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా ప్రభువుని నమ్మిన వారు దేవుని చిత్తానుసారమైన జీవితం జీవిస్తే ఫలభరితమైన జీవితం జీవించి ఆత్మపూర్ణులుగా కమ్మని కూడా వాక్యం సెలవిస్తుంది మనకు. ఆత్మపూర్ణులు అంటే మెచ్యూరిటీ రావాలి. ఇప్పుడు పాలు తాగే పసికందులు ఎట్లా ఉంటారో ఆ స్టేజ్ నుంచి మన విశ్వాసంలో రోజు రోజుకు ఎదిగి ఆత్మ సంబంధం విషయాల్లో ఇంకా మనం లోతుకెళ్ళి ప్రభువాక్యం ఎట్లా వేరు పారి మరి నీటి పక్కన ఏరు పక్కనే ఒక నాటబడ్డ చెట్లు ఎట్లా ఫలిస్తున్న సమయానికి ఆ రకంగా ఒక ప్రతి క్రైస్తవుడు కూడా వాక్యం అనే ఈ వేరుని మన హృదయం లోపలికి పాతుకుని పోయేలాగున ప్రతిరోజు వాక్యాన్ని అనుసరించి జీవిస్తే మనము బయటికి ఎదిగిన మంచి ఫలభరితమైన మంచి ఫలించే బిడ్డలుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరి నుంచి దేవుడు కోరుకునేది అదే. కాబట్టి మనము ఒక చక్కటి క్రైస్తవ జీవితంలో ముందుకు సాగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.